అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు వీడియో ఏంటి అంటే, అష్టమి అనగానే మనకి దైవపరంగా చూసుకుంటే ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది కాలభైరవుడు. అలాగే వారాహిదేవికి కూడా పంచమి తిథితో పాటు అష్టమి కూడా చాలా ఇష్టమైనది. అయితే ఈ రోజు మనకి అష్టమి తిథి అనేది మనకి ఉంది. అయితే ఈ అష్టమి తిథి రోజు కాలభైరవుణ్ణి దీపం వెలిగించి పూజ చేయడం వల్ల, అలాగే వారాహిదేవిని పూజించడం వల్ల కూడా వాళ్ళిద్దరి అనుగ్రహం మనకు లభిస్తుంది. మనకున్న శత్రువుల బాధలు, భయాలు, అలాగే అప్పుల బాధలు అన్ని తొలగి ఆదాయం, రాబడి అనేది పెరుగుతుంది. అయితే అవి తొలగాలంటే మనం చేయవలసిన పూజా విధానం ఏంటి అనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. అలాగే నిన్న నేను ఉమాస్ క్యూట్ హోమ్లో హెర్బల్ ఫేస్ ప్యాక్ని అప్లోడ్ చేశాను. చాలా మంది ఆర్డర్స్ అనేవి పెట్టుకున్నారు. అందులో నేను ఎలాంటి కెమికల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ, లేదంటే స్మెల్ వచ్చేయడానికి ఏదైనా యూజ్ చేయడం కానీ చేయలేదండి. అది కొంచెం మనకి మామూలుగా ఆర్గానిక్గా, హెర్బల్గా, ఆయుర్వేద పరంగా ఏ విధంగా ఉంటుందో అదే స్మెల్ వస్తుందండి. కానీ దాన్ని యూజ్ చేస్తే మాత్రం మీకు ఆ రిజల్ట్ అనేవి మీరే నమ్మలేని విధంగా అయితే తప్పనిసరిగా ఉంటాయి. ఎందుకంటే నేను వాడాను కాబట్టి అంత ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే పసుపు, కుంకుమ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అయితే ఒక్క ఫేస్ ప్యాక్ పౌడర్ని మాత్రమే ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ అనేది కష్టం కాబట్టి మీకు ఇంకా 10 ఐటమ్స్ మన పూజా సామాగ్రిలో అందులో యాడ్ చేసినా కూడా షిప్పింగ్ ఛార్జెస్ సేమ్గానే ఉంటాయండి. అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా సాటర్డే కల్లా రెడీ అయిపోతుంది. ఇప్పటికే ఆర్డర్ పెట్టుకొని ప్రీ బుకింగ్ చేసిన వాళ్ళు కూడా సాటర్డే అనేది నేను మ్యాక్సిమం డిస్పాచ్ చేసేస్తాను. సరే, లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. అయితే ఇంకొక ముఖ్య విషయం, all over India shipping available ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన కష్టాలన్నీ తీర్చడానికి అష్టభైరవులు ఉన్నట్టే అష్టవారాహి రూపాలు కూడా ఉన్నాయండి. మనం కాలభైరవుని పూజించడం వల్ల ఎలా అయితే శత్రువు బాధలు తొలగుతాయో, అలాగే అష్టమి రోజు వారాహిదేవిని పూజించడం వల్ల మన జీవితంలో మంచి మార్పునైతే తప్పకుండా మనం చూడగలుగుతాం. అలాగే వైశాఖ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి తిథిని మన పురాణాల్లో సదాశివాష్టమి అని అంటారు. ఈ రోజు ఎవరైతే పరమేశ్వరుని కాలభైరవుడు రూపంలో పూజిస్తారో తప్పకుండా వారికి ఇతి బాధలు తొలగడమే కాకుండా వారు కోరుకున్నది ఏదైతే ఉంటుందో అది తప్పకుండా నెరవేరుతుంది. అది ఉద్యోగం, వ్యాపారం, లేదు అంటే వివాహ బంధంలో ఏమైనా మనస్పర్ధలున్నా, పిల్లల విషయంలో ఆదాయం, రాబడి, ఇలా ఏదైనా కూడా మనం ఏది కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. అయితే దీనికి మనం పాటించవలసిన 3 ముఖ్యమైన విషయాలు, పూజలు చేయవలసినవి ఏంటి అనే విషయమే ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. అయితే ఎంతో శక్తివంతమైన ఈ రోజే ఆ సదాశివాష్టమి అండి. అంటే 30/5/2024 గురువారం అష్టమి తిథి ఉదయం 11:44 ప్రారంభమవుతుందన్నమాట. ఈ పూజకి మనం గురువారం రాత్రి అంటే ఈ రోజు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో మీరు చేయాలి. ఒకవేళ మీరు చూస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి, అందరూ లబ్ధి పొందుతారు. ఇక ఫస్ట్ పాయింట్ మనం ఏం చేయాలి అంటే పూజ గదిని సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోండి. దానికి చక్కగా పసుపు కుంకుమలు 8 ప్లేసుల్లో పెట్టండి. దాని మీద కొన్ని అక్షింతల్ని వేయండి. వేసిన తర్వాత దాని మీద చిటికెడు పసుపు కుంకుమ వేయండి. వేసి ఇక రెండో విషయం ఏం చేయాలంటే ఒక ప్రమిదను తీసుకోండి. కొంచెం పెద్దగా ఉండే ప్రమిదనే తీసుకోండి. దాన్ని చక్కగా శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అందులో నువ్వుల నూనెని వేయండి. వేసి ఎరుపు వత్తులు అంటే 2 వత్తులు ఒక వత్తిగా చేసి వేయండి. ఈ ఎరుపు వత్తులు కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి, ఇప్పటికే చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు. ఇక మూడో విషయం మనం చేయవలసింది ఏంటంటే మన అప్పులు త్వరగా తీరాలన్నా, ఆదాయం పెరగాలన్నా, కనుదృష్టి తొలగాలన్నా, శత్రువుల బాధలు నుండి విముక్తి అంటే ఎదురింటి వారు పొరుగింటి వారు మన యొక్క అభివృద్ధిని చూడలేక బయటికి అనకపోయినా మనసులో కుళ్ళుకునే స్వభావాలు ఉన్న వాళ్ళ యొక్క చెడు దృష్టి మన మీద పడకుండా, మన ఇంటి మీద పడకుండా ఉండాలన్నా ఏం చేయాలంటే ఒక ఎరుపు రంగు చిన్న స్క్వేర్ షేప్లో ఉన్న ఒక వస్త్రాన్ని తీసుకోండి. 2 ఇంచులకి 2 ఇంచులు అవ్వచ్చు, 3 ఇంచులకి 3 ఇంచులు అవ్వచ్చు, ఎంతైనా సరే సరి సమానంగా ఉండాలి. దాన్ని శుభ్రం చేసేసి దాన్ని మీద green colour sketch pen, green colour sketch pen ఉంటాయి కదా, దాన్ని తీసుకొని దాని మీద మీరు ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ పేరు అలాగే కిందన అమౌంట్ రాయండి. ఇలా రాయడం వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లము రాదండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. అలా రాసిన తర్వాత అందులో ఒక 9 లేదా 29 మిరియాలు 27 మిరియాలు అనేది వేయండి. 9 అయినా వేయచ్చు, 27 అయినా సరే సంఖ్యలో ఉండేటట్టు చూసుకొని మిరియాలను అనేది అందులో వేయండి. వేసి ఒక మూటలాగా అనేది కట్టండి. ఒకవేళ వాళ్ళ పేరు రాస్తే మీకు ఏమైనా ఇబ్బంది అని అనిపిస్తే పేరు రాయకండి, మనసులో తలుచుకొని మీరు అక్కడ ఎంత అమౌంట్ మీకు అప్పు ఉందో ఆ అమౌంట్ని రాయండి, సరిపోతుంది. ఇక దాన్ని ఒక మూటలాగా అనేది కట్టండి. మిరియాల్ని 9 కానీ 27 కానీ వేయమన్నాను కదా, వేసి చక్కగా మూటలాగా అనేది కట్టండి అదే కలర్ క్లాత్తో. ఈ మూటను ఏం చేస్తారంటే మీరు వెలిగించారు కదా దీపం, ఆ దీప ప్రమిద అందుకే పెద్దది తీసుకోమన్నాను. ఈ మూటను అందులో వెయ్యండి, కాల్చకండి, ఒక పక్కన వెయ్యండి, మునిగేటట్టు పక్కన పెట్టేయండి, అందులోనే ఉంచేయండి. ఇలా చేసిన తర్వాత వారాహిదేవికి సంబంధించిన మంత్రాలు ఏవైతే ఉంటాయో అవి 33 సార్లు ఆ మంత్రాన్ని పఠించండి. మాకేమీ తెలియదు అనుకుంటే ఓం వారాహిదేవి నమః అనే మంత్రాన్ని 33 సార్లు పఠించండి. లేదు మన దగ్గర ఆల్రెడీ బుక్ చేసుకున్న తీసుకున్న వాళ్ళు 132 దేవతా అష్టోత్తరం బుక్లో కూడా వారాహిదేవి అష్టోత్తరం ఉందండి, అది కూడా మీరు చదువుకోవచ్చు, అది చదువుకోవాలి. తర్వాత ఓం కాలభైరవాయ నమః అని కాలభైరవుని కూడా తలుచుకోండి. ఆ 33 సార్లు మంత్రాన్ని పఠించండి. కాలభైరవుడు మనకున్న చెడు కాలాన్ని పోగొట్టి మంచి కాలాన్ని ప్రసాదిస్తాడు. ఇలా పఠించిన తర్వాత దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించి పూజ ముగించుకున్న తర్వాత మనం ఆ నూనెలో వేసాం కదా, చిన్న మూటని తీసుకొని బయటికి వెళ్ళి ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకొని అందులో చిన్న కర్పూరం వేసి ఆ మూటని పెట్టి వెలిగించి కాల్చేయండి. ఇంటి బయట, ఇంటి లోపల కాదండి, ఇంటి బయట. మాకు బాల్కనీలో కాల్చొచ్చా అని అడగొచ్చు. బాల్కనీలో కూడా మీరు కాల్చుకోవచ్చు, కానీ ఆరు బయట మేడ మీదకో లేదంటే బయట ఓపెన్ ప్లేస్కో తీసుకొని కాల్స్తే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎదురింటి పొరుగింటి ఏడుపులు, అసూయ, కనదృష్టి పోవడంతో పాటు మన అప్పుల బాధలు కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పట్టి మన ఆదాయ రాబడి పెరిగే మార్గాలు అనేవి మనకి కనిపిస్తాయి అన్నమాట. అందుకని ఈ చిన్న విషయాన్ని పాటించండి. అక్క మేము లేటుగా చూసాము ఈరోజు వీడియో, మేము ఎప్పుడు చేసుకోవాలి అంటే నెక్స్ట్ పౌర్ణమి తర్వాత, నెక్స్ట్ మంత్ మనకి పౌర్ణమి వస్తుంది కదా, తర్వాత వచ్చే అష్టమి రోజు మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. అయితే ఈ రోజు స్టార్ట్ చేసిన వాళ్ళు మనం కంటిన్యూస్గా ఒక 9 అష్టములు అనేవి చేయండి. కృష్ణపక్షంలో వచ్చే అష్టములు అంటే 9 నెలలు 9 అష్టములు చేస్తే మంచి రిజల్ట్ వస్తుందండి. అత్యంత శక్తివంతమైన ఈ వారాహిదేవిని kalabhairava పూజను నమ్మకంతో చేసి మీరు ఏదైతే కోరుకుంటారో దాన్ని నెరవేరేటట్లు వాళ్ళు అనుగ్రహిస్తారు. అదండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఉండే పూజా సామాగ్రి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగే మన గ్రూప్లో ఎవరైనా Umass cute home గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.